మనం ఎప్పటి నుంచో చూస్తున్నాం, ఎదురు చూస్తున్నాం. ఏ ఐటము? కాటన్ చీరలు, ముక్కల చీరలు. ఓకేనా? మీకు బేల్ ఓపెన్ చేస్తాం చూడండి. ఇందులో ఏమొస్తే మనకు తెలియదు. ఈ రెండు ముక్కల చీరలు 5 మీటర్ల 15 పాయింట్ల నుంచి 5.5 మీటర్లు వస్తుంది. అభినందన కాటన్. అభినందన కాటన్ అంటే మీనా కాటన్, కరిష్మా కాటన్ చూశారు కదా, దాగిన బెస్ట్ ఆఫ్ క్వాలిటీ ఇది. కట్ శారీ ఇది. జాయింట్ ఎక్కడ వస్తుందో తెలియదు మాత్రం, ముందుగానే చెప్తున్నాను, మెన్షన్ చేస్తున్నాను. నో ఎక్స్చేంజ్, నో రిటర్న్. ఎందుకంటే వేరేదైనా పర్లేదు కానీ ఈ కాటన్ చీరలు మాత్రం ఎవరి వీడియో అయినా సరే నో ఎక్స్చేంజ్, నో వీడియో అంటే, ఎందుకంటే ఇబ్బంది పడకూడదు ఎవరైనా. ఇది జాయింట్ కుచ్చులో రావచ్చు, సైడ్ రావచ్చు, ఆలోచించి కొనుక్కోండి. హోల్సేల్ ప్రైజ్ 10 శారీస్ కొన్న వాళ్ళు వీడియో కాల్ ప్రమోట్ చేస్తున్నాను నేను. కేవలం 160 రూపాయలు మాత్రమే. లేదు నాకు 8 చీరలు కావాలి, 9 చీరలు కావాలని వాళ్ళు మాత్రం కేవలం 170 రూపాయలు మాత్రమే. రెండు ఆఫర్లు ఇచ్చా మీకు, ఓన్లీ 10 రూపీస్ వేరియేషన్. ఓకే, ఇదిగోండి కలర్స్ చూసుకోండి ఇలాగా. అదొక కలరు, కలర్కి 5-6 వస్తాయి. ఇదో కలరు, ఇదో కలరు, ఇదో కలరు, కలరు. ఎండాకాలం వరకు ఒక 2 మంత్స్ వాడుకోండి హ్యాపీగా. మీరు 600 700 పచ్చేయాల అవసరం లేదు, మీకు కట్టాల్సిన అవసరం లేదు. ఇంట్లో వరకు మనం మన ఇంట్లో వర్క్ చేసేటప్పుడు ఇలాంటి చీర కట్టుకోండి, డబ్బులు మీకు 2 మంత్స్లో. ఇదే చీర మనం ఫుల్ శారీ కావాలంటే 750 850 కొనుక్కోవాలి. అంత అవసరం ఏముంది, కొనుక్కోవచ్చు కానట్లేదు. అది కొనుక్కునేది బయట అకేషన్కి వెళ్తాను కానీ బయటకు వెళ్తాను కానీ అది యూజిబుల్ అవుతుంది. అది మన ఇంట్లో అవసరం ఉన్నప్పుడు ఇలాంటి చీరలు వాడుకోండి, ఎందుకంటే చాలా తక్కువ బడ్జెట్లో వస్తుంది. కేవలం హోల్సేల్ ప్రైస్ 160 రూపాయలు, రిటైల్ కావాలంటే 170. ఇదో కలర్ వస్తుంది చూడండి, డిజైన్లు మారుతూ ఉంటాయి. కలర్కి 4 కావాలి 4 ఇస్తాను నేను. ఫస్ట్ శ్రీకృష్ణ శారీస్ వాళ్ళది, శ్రీకృష్ణ శారీస్ వాళ్ళది మీరు చూస్తున్నారు కాబట్టి చాలా అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను. అంటే చిన్న వీడియోలో వెళ్ళాను, చాలా మంది చూశారు. 370 360 మంది దాటిపోయారు ఇప్పటికీ. అది ఇంకా 15 రోజులు అయిందో లేదు నాకు ఐడియా లేదు.
ఎక్కుతుంది కానీ డౌన్ అవ్వట్లా. అలా చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఇలా నాకు కూడా మీరు సపోర్ట్ ఇచ్చారనుకోండి, ఇంకా చేయగలుగుతాను నేను. మీకు ఎంత సపోర్ట్ ఇస్తాను అర్థమైందా మీకు? ఏమైనా ఇబ్బందికరంగా ఉంటే నాకు చెప్పండి, కాల్ చేయండి. ఇబ్బంది పడొద్దు, మీరు ఫ్రీగా ఉండండి. ధైర్యం ఇస్తున్నా. మన నా ధైర్యం నేను మీకు ఇచ్చేసాను, మరి మీరు నా ధైర్యం నాకు ఇవ్వగా ఆ ధైర్యం ఏమంటే మీరు పక్కన గంట కొట్టాలి. గంట అంటే ఏంటి? గుడికి వెళ్ళంగానే మనం ఫస్ట్ కొట్టేది గంట. ఆ గంట కొడితే దేవుడిని ప్రార్థిస్తాం. తర్వాత పూజారి గారు చటారు పెడతారు. ఎందుకని? మనం కోరుకున్న కోరికలు నెరవాలని అని అనుకున్నాం. అలాగే శ్రీకృష్ణ కూడా డెవలప్ అవ్వాలంటే మీరు సపోర్ట్ ఉండాలి. ఓకేనా? తొవ్వే కొద్దుకు చీరలు వస్తానే ఉంటాయి మన దగ్గర. ఇవే కాదు, ఇంకా బార్చీలు దొరుకుతున్నాయి అన్నీ చెప్పా కదా. ఇది కూడా మార్చి క్లియరెన్స్ సేల్. ఎందుకంటే మార్చిలో ప్రతి ఒక్కళ్ళు అకౌంట్లు ఉంటాయి. నాయే కాదు, చిల్లర కొట్టు కానీ, ఫ్యాన్సీ కొట్టు కానీ, మెడికల్ షాప్ కానీ, ఏ బిజినెస్ అయినా సరే మార్చిలో అకౌంట్ క్లియర్ చేసుకుంటారు. అదే శ్రీకృష్ణ కూడా మార్చిలో క్లియరెన్స్ చేసుకుంటాం. ఇంకా 2 వీడియోలు వస్తాయి, దాన్ని కూడా ఫాలో అవ్వండి. ఒకటే కలర్గా ఉన్న పచ్చి కలర్లు ఉన్నాయి. అందరు ఫ్యామిలీ ఫ్యామిలీ ఉపయోగపడతాయి. చూడండి, కలర్కి 5, 6 ఎన్ని కావాలని ఇస్తాను నేను. ఓన్లీ వన్ డే ఆఫర్ ఏమో ఇచ్చేది. ఇలా చూసుకోండి. ఇదిగోండి, ఈ విధంగా వస్తుంది చూడండి, ఈ విధంగా వస్తాయి. చెప్పాక మళ్ళా తక్కువ బడ్జెట్ మెయింటైన్ చేయ అవసరం లేదు. హ్యాపీగా 2 మంత్స్ వాడండి, పక్కన పెట్టేసేయండి. ఎందుకంటే మనం ఇంట్లో కూడా శారీ వాడి 600 చీర పెట్టుకొని వెయిట్ చేసి అంత వేస్ట్ ఎందుకు? అదే 160 కొనుక్కోండి, ఎంత హ్యాపీగా ఉంటుంది, ఇంట్లో కూల్ కూల్గా ఉంటుంది, మనీ సేవ్ అవుతుంది. అది ఆలోచించి ప్లాన్ చేసుకోండి. ఓకేనా? నెక్స్ట్ ఇంకో వీడియోకి పోదాం.